ఓం శ్రీమాత్రే నమః. నీ గానమే నా ప్రాణం కార్యక్రమం యాభై నాలుగో వేదిక కర్నూలు లలితాపీఠంలో జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేసి మీరు కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. అలాగే యాభై ఐదో వేదిక తిరుపతి మహానగరంలో ఐతేపల్లి అయ్యప్ప స్వామి టెంపుల్ అపోజిట్లో కళ్యాణ మంటపంలో జరుగుతుంది. అది కూడా వచ్చేసి విజయవంతం చేయగలరు. యాభై నాలుగో వేదిక జమ్మి చెట్టు పాత కర్నూలు లలితాపీఠంలో ఉదయం ఐదున్నర నుంచి ప్రారంభమై రాత్రి పడి పూజతో సహా జరుగుతుంది. విశేషమైన నవరాత్రి కార్యక్రమాలు అమ్మవారి నవరాత్రులలో జరిగే ఈ వైభవంగా జరిగే ఈ కార్యక్రమంలో స్థానికులు, చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, సమితి కుటుంబ సభ్యులు మరియు గాయకులు అందరికి కూడా ఇదే మా ఆహ్వానంగా భావిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మళ్ళొకసారి ఇరవై ఆరో తారీఖు నాడు ఆ రోజు శుక్రవారం అమ్మవారి నవరాత్రులలో తప్పకుండా ఉదయం ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకు పన్నెండు గంటల పాటు అఖండ భజన కార్యక్రమం యాభై నాలుగో వేదిక లలితాపీఠం కర్నూలు పాత జమ్మి చెట్టు ఓల్డ్ కర్నూలు. స్వామి శరణం, స్వామి శరణం. మీ రాజు దేశపాండే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. స్వామియే శరణమయ్యప్ప.